Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే Happy Ugadi. ఈ ఉగాదిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇక్కడైతే స్వామికి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఏమేమి నైవేద్యాలు పెడతారో కామెంట్ చేయండి. మేమైతే అన్నం, పప్పు, రసం, పులిహోర, తర్వాత భక్షాలు, పాయసం అన్నీ చేస్తామన్నమాట. సో నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఒక్కదాన్నే కదా, అందుకే తొందర తొందరగా తొందర తొందరగా చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆలు అయితే ఉడికేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం త్వరగా అవ్వాలని చెప్పేసి ఇండక్షన్ స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా అయిపోద్ది కదా పని అని చెప్పేసి. ఎందుకంటే పండగ రోజు కొంచెం పని ఎక్కువగా ఉంటుంది కదా, అందుకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మునక్కాయలు కూడా ఉడకబెడుతున్నాను రసం కిందికి అనమాట. ఫస్ట్ రసంలో వేసే కంటే ముందే ఇలా ఉడకబెట్టుకుంటే మునక్కాయలు చాలా టేస్ట్ ఉంటుంది, అంటే కొంచెం బాగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని నేను ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుంటాను. చూస్తున్నారు కదా, ఓ పక్క మునక్కాయలు, ఇంకో పక్క పప్పు, అన్నం, ఆలు అయితే పెట్టేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు లేచారంటే మళ్ళీ ఇంకా వాళ్ళని రెడీ చేయడం, స్నానం చేపించడమే ఎక్కువైపోద్ది. ఇక్కడ నేను ఓలియలు చేస్తున్నాను. యాక్చువల్గా అనంతపురం సైడ్ అయితే ఓలియలు అంటారు, Kurnool side, Kurnool district, Rayalaseema district అయితే భక్షాలు అంటారు. సో నేను కూడా రాయలసీమనే కాబట్టి మేమైతే భక్షాలు అనే అంటాము. మళ్ళీ అనంతపురం సైడ్ అయితే ఇలా ఓలియలు అంటారు. ఇక్కడ భక్షాలు అంటే అస్సలు తెలియదు అనమాట. సో మళ్ళీ మీరే మీరేమంటారు, మీరు ఏ డిస్ట్రిక్ట్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ ఎవరైనా మెజర్మెంట్స్ తెలియకుంటే ఫస్ట్ చేసే వాళ్ళైతే పేని రవ్వ పేని రవ్వ టూ కప్స్ తీసుకుంటే మైదా ఒక వన్ కప్ కంటే కొంచెం తక్కువగా తీసుకోండి. అండ్ కొంచెం షుగర్ యాడ్ చేయండి. షుగర్ యాడ్ చేయడం వల్ల చాలా స్మూత్గా వస్తుంది పిండి. కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. దానికంటే ఇంకా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడే మనకి భక్షాలు చాలా నీట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. కొంచెం ఎక్కువ టైం పడుతుంది కలపడా కలపడానికి తక్కువ టైమే పడుతుంది, కానీ పిండి కొంచెం బాగా మెత్తగా అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అందుకే ఫస్టే చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవడం బెటరు. అండ్ లాస్ట్లో ఆయిల్ యాడ్ చేసుకోండి.
ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. సో ఆయిల్ యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగా కలిపితే పిండిని భక్షాలు అయితే అంత బాగా అంత స్మూత్గా వస్తాయన్నమాట. అందుకని కొంచెం బాగా కలుపుకోవాలి. అండ్ కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకోండి. బాగా తడి చేసుకొని ఇలా కడుపుకున్న ముద్దనంతా ఇలా పెట్టేసుకొని కొంచెం పైనుంచి ఇంకొంచెం నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. పక్కకు పెట్టేసుకుంది. దీనివల్ల ఏంటంటే ఇంకొంచెం మెత్తగా అయిపోద్ది పిండి, అది కొంచెం బరక ఉంటుందన్నమాట పిండి, అందుకని ఇలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాలుగు పొయ్యి మీద నాలుగు రకాలైతే వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. మళ్ళీ పిల్లలు లేస్తే నన్ను అస్సలు చేసుకోనివ్వరు. ఆల్రెడీ మా చిన్నది లేచి నా దగ్గరకు వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను మార్నింగే గడపకు పూజ చేసేసి అలాగే ముగ్గు కూడా వేశాను. ఇప్పుడు ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. అలాగే ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెడుతున్నాను అనమాట. మీరు ఏంటి తులసమ్మలో తులసి అమ్మ లేదని అనుకోకండి. యాక్చువల్గా వాడిపోతే నేను తీసేసి మళ్ళీ తులసి గింజలు వేసాను అనమాట. మొలకలు అయితే వచ్చాయి కానీ అది కనిపించట్లేదు అంతే. నెక్స్ట్ ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను ఎనిపేసి. పప్పు కట్టుని అస్సలు పాడేయకండి, ఎందుకంటే మనం పప్పు చేసే చేస్తాం కదా, పప్పు కట్టులోనే అన్ని పోషకాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే బాగా ఉడికిపోయి ఆ నీళ్ళల్లోనే అంతా ఉంటుంది కదా, సో అందులోనే మనకి అన్ని పోషకాలు ఉంటాయి. సో దాన్ని పాడేయకండి, డెఫినెట్గా యూజ్ చేయండి. మీకు జోరుపప్పు కావాలంటే పప్పు కట్టు వేసుకొని జోరుపప్పులా చేసుకోవచ్చు, వద్దు అనుకుంటే రసం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే రసం పెడతాను, అస్సలు పాడేయను. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా పప్పు అయితే వెనిపేసుకుంటున్నాను. ఇలా నీట్గా స్మాష్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కట్టునైతే ఇలా పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకు యాడ్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం రసం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేయండి. అండ్ ఇంకో నేను వచ్చేసి రసం పౌడర్ వేస్తున్నాను. స్టార్టింగ్ వేసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ కట్టు మనకి ఉడికిపోయే ఉంటుంది కదా, బాగా వేడిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం లాస్ట్లో రసం పొడి వేస్తే కొంచెం ఎందుకో చేదుగా అనిపిస్తుంది నాకైతే, అందుకని స్టార్టింగ్లోనే వేస్తే కొంచెం ఉడుకుతుంది కదా అని వేస్తున్నాను. ఆ తర్వాత నేను ఉడకపెట్టుకున్న మునక్కాయల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ పప్పు కట్టు రసం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి డెఫినెట్గా.
నేను ప్రతిసారి ప్రతిరోజు కట్టొచ్చిన ప్రతిరోజు ఇలాగే చేసుకుంటాను, రసం పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేసుకుంటున్నాను. రసంకి పప్పుకి ఒకేసారి పోపు పెట్టుకుంటాను. కొంచెం టైం సేవ్ అవుతుంది కదా, మళ్ళీ విడివిడిగా పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి. ఇది నా పోపు గిన్నె అనమాట. ఎప్పటి నుంచో నేను దీన్నే యూస్ చేస్తున్నాను. పోపులో నేనైతే వెల్లుల్లి వేస్తాను. అలాగే కొంచెం ఒక హాఫ్, లేదంటే పెద్దదైతే ఒక హాఫ్, చిన్నదైతే ఒకటి ఆనియన్ వేసుకుంటే, కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి. కొంతమంది ఆనియన్ వేయరు, కొంతమంది వేస్తారు, కొంతమంది వెల్లుల్లి వేయరు కదా, కొంతమంది వేస్తారు. ఇంకా నేను ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా తిరువాత గింజలు అన్నీ వేసేసుకొని కరివేపాకు అంతా వేసేసుకుంటున్నాను. సో పోపుకు కావాల్సినవన్నీ వేసుకొని ఇంకా రసంలో పప్పులో అయితే వేసుకుంటున్నాను. మా పిల్లలు అయితే లేచారండి, ఇంకా ఫుల్ అరుస్తున్నారు. వాళ్ళు లేనంత వరకు ఇల్లు చాలా సైలెంట్గా కామ్గా ఉండింది. లేచారు కదా, ఇంకొకటి అల్లరి గోల గోల చేస్తున్నారు. ఇంకా నా పని నేనైతే ఇది చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఇంకా ఈ తాలింపు కొంచెం పప్పులో కొంచెం రసంలో అయితే వేస్తానన్నమాట. ఒకేసారి అయితే పని అయిపోద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో పప్పు రసం అయితే అయిపోయిందండి. ఇంకా ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మనకి పప్పు రసం అయితే కంప్లీట్ అయిపోద్ది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా చిక్కగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది తింటే కానీ ఆ టేస్ట్ తెలియదండి. సో పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి భక్షాల కోసం ఇవి శనగపప్పు పెడుతున్నాను అనమాట పొయ్యి పైన. సో విజిల్స్ పెట్టుకోవాలి కదా కుక్కర్లో. నేనైతే అందాజుగా వేసుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే మెజర్మెంట్స్తో తీసుకోండి, అప్పుడే కొంచెం కరెక్ట్ కొలతలతో వస్తుంది. బట్ నేను కొంచెం అలవాటు అయింది అని చెప్పేసి మెజర్మెంట్స్ ఏం వాడట్లేదు, నేను అందాజుగా వేసేసుకున్నాను. ఇంకా ఆన్ ఇంకా పొటాటోస్కి అయితే పీల్ తీసుకుంటున్నానండి. సింపుల్గానే చేసేస్తాను పొటాటో కర్రీ అయితే. ఎప్పుడు అయినా మనం ఫ్రైస్ అలా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ పండగలకి మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఓలిగలకి తినేటప్పుడు కానీ లేదంటే పులిహోరకి తినేటప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. ఇంకా అంతా నీట్గా అయితే కొంచెం ఎక్కువ స్మాష్ చేయొద్దు, లెస్ లైట్గా స్మాష్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ స్మాష్ చేస్తే మీరు మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ స్మాష్ అయిపోద్ది. నార్మల్గా చేసుకోండి. నేను బాగా అసలు ఇంకా రానివి గట్టిగా పెట్టి ప్రెస్ చేస్తున్నాను. ఇదైతే వీడియో క్లిప్ మిస్ అయిందండి, ఇందులో ఏం లేదు. కొంచెం కారము, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ వేసి తాలింపు వేసేసుకున్నాను అంతే. ఇంకా స్వామికి అయితే నైవేద్యం చేస్తున్నాను అనమాట. కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయండి. ఇంకా స్వామికి నైవేద్యం పెడుతున్నాను. ఎప్పటికైనా కానీ రెండు ఇస్తరాకులు పెట్టాలి అని అంటారు కదా, అందుకని చెప్పేసి రెండు ఇస్తరాకులలో ఒకటేసారి వడ్డించేసుకుంటాను. నేను వండిన ప్రతి ఒక్కటి ఏది కూడా మర్చిపోకుండా అన్నీ వడ్డించుకుంటానండి స్వామికి. ఎందుకంటే మనం చేసిందే స్వామికి పెట్టడానికి, మళ్ళీ మర్చిపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి ఇదే మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా స్వామికి అయితే నైవేద్యం పెట్టేసి పూజ చేసేస్తామన్నమాట. నేను చేసిన ప్రతి ఒక్కటి పెట్టాను. ఇంకా స్వామి దగ్గర అయితే పెట్టాను. మా మా ఆయన టెంకాయ కొట్టారు. ఇంకా స్వామికి అయితే మంచిగా దండం పెట్టుకొని హారతి అయితే ఇచ్చేస్తున్నాము. మీరు కూడా హారతి అయితే తీసేసుకోండి. అలాగే ఇంకొకసారి మీ అందరికీ Happy Ugadi అండి. ఈ ఉగాది నుంచి మీ అందరికీ సంతోషం, మీ కుటుంబంలో అందరికీ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. దేవుడికి పూలు అక్షంతలు వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా నేనైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా వెళ్ళి హ్యాపీగా భోంచేసేస్తాము. సో చూస్తున్నారు కదా ఇది. సో ఎవరికైనా మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంతే ఈ వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫాలో చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకైతే దేవుడికైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా మొత్తం హారతి అంతా ఇచ్చేసి దేవుడికి అంతా. సో ఇక్కడితో అయితే వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి అందరికీ Happy Ugadi.